అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రి అయినటువంటి Nara Lokesh గారికి ఒక భయం పట్టుకుంది. ఏంటంటే ఇప్పుడు సీఎం రేసులో కావచ్చు, డిప్యూటీ సీఎం రేసులో కావచ్చు, లోకేష్ గారు ఉండారు అనేది ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఎందుకంటే వారి నాన్నగారే గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో ఇప్పుడు ఆయన ఆగి లోకేష్ని ఆ చైర్లో కూర్చోబెట్టడం, ముఖ్యమంత్రి అనిపించడం పెద్ద విషయం అయితే ఏం కాదు. కానీ అవతల Pawankalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన కూడా డిప్యూటీ సీఎం నుంచి తొలగించి ఆ డిప్యూటీ సీఎం పదవిని లోకేష్ గారికి ఇవ్వాలనే వాదన అయితే నడుస్తా. సో ఇది ఇంత ఇది ఇలా జరుగుతుంటే కేకే సర్వే పేరిట వచ్చినటువంటి రాష్ట్రంలో సీఎం రేసులో సీఎం అభ్యర్థుల్లో ఎవరుంటే బాగుంటుందో, పవన్ కళ్యాణా, లోకేషా, ఎన్టీఆరా, జూనియర్ ఎన్టీఆరా అని అడిగితే జూనియర్ ఎన్టీఆర్కి ఎక్కువ ఓట్లు పడ్డాయి. సో దీన్ని బట్టి చూస్తే లోకేష్కి టెన్షన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందు నుయ్యి వెనక గొయ్యి, వెనక ఎన్టీఆర్ ఉన్నారు, ముందేమో Pawankalyan ఉన్నారు. ఇప్పుడు ఈయన వాళ్ళిద్దరికన్నా కూడా ఫేమ్ కానీ పేరు కానీ మాటల చాతుర్యం కానీ లోకేష్ కొంచెం తక్కువే ఉందనే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా సినిమా యాక్టర్స్, స్క్రిప్ట్ని అవలీలగా చదవగలరు, కొంచెం యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. సో మరి లోకేష్కి ఆ పరిస్థితి లేదు. కానీ రాజకీయంగా ఉంది కానీ అది బయటికి కనపడే పరిస్థితి లేదు. సో ఇప్పుడు లోకేష్ గారికి భయం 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 అనే ఒక పట్టుకొని ఆ భయంతో భయపడుతున్న పరిస్థితులు అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు రేపు డిప్యూటీ సీఎం నుంచి Pawankalyan తొలగిస్తే కూటమిలో Pawankalyan ఉంటారా పక్కకి వెళ్తారా అనేది ఒక పెద్ద అంశంగా మారినటువంటి విషయం అనమాట. మరి ఇప్పుడు ఈయన్ని డిప్యూటీ సీఎం చేస్తే Pawankalyan ఏమవుతారు? డిప్యూటీ సీఎంగా ఈయనుంటే మరి Pawankalyan పరిస్థితి ఏంటి? ఆయన ఏ పదవిలో ఉంటారు? ఇప్పుడు నాగేంద్ర బాబు గారిని ఆల్రెడీ కూటమి Janasena తరఫున మంత్రివర్గంలోకి తీసుకున్నారు, కానీ ఇంతవరకు శాఖ అనేది ఇంతవరకు డిసైడ్ చేయలేదు. సో ఇప్పటికే ఉన్నటువంటి మనుషు మంత్రులు అన్నటువంటి వాళ్ళకే అవకాశాలు లేదు. ఇప్పుడు మరి Pawankalyan గారు తీసేసి ఎవరికి ఇస్తారు, ఏ పదవి ఇస్తారు అనేది మాత్రం కొంచెం సస్పెన్స్ అని చెప్పచ్చు. కానీ మొత్తం మీద మాత్రం పవన్ కళ్యాణ్కి లోకేష్కి బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఇంటర్నల్గా కోల్డ్ వార్ జరుగుతూ ఉంది. సో దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా తిప్పి కొడతారు, ఎలా దీన్ని సద్దుమణిగిస్తారు, ఎలా దీన్ని సెట్ చేస్తారనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు లోకేష్ బాబు గారు త్వరలో డిప్యూటీ సీఎం అవుతారని చెప్పేసి తెలుగుదేశం నేతలు, లోకేష్ బాబు గారికి అనుకూలమైనటువంటి వ్యక్తులందరూ కూడా డిప్యూటీ సీఎం ఆయనేను అని చెప్తా ఉన్నారు. మరి ఉన్నటువంటి Pawankalyan గారిని మరి ఏ సీఎం చేస్తారు? అదనపు ఇంకొక డిప్యూటీ సీఎం చేస్తారా, లేకపోతే ముఖ్యమంత్రిని చేస్తారా?
ఇది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి. సో ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నడుస్తున్న హాట్ టాపిక్.